ఇక కూకట్పల్లిలోని శ్రీ సూర్య బాయ్స్ హాస్టల్ పైన బీఆర్ఎస్ ఎస్వీ నాయకులు దుర్గాప్రసాద్ అలియాస్ అన్నవరం అతని అనుచరులు దాడి చేశారు. మద్యం మత్తులో హాస్టల్కు వెళ్తున్నటువంటి ఓ యువతిపైన దుర్గాప్రసాద్ బ్యాచ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. వెంకటేష్ అనేటువంటి వ్యక్తి అడ్డుకున్నందుకు అతనిపైన దాడికి పాల్పడ్డారు. దాడి నుంచి తప్పించుకునేందుకు వెంకటేష్ హాస్టల్లోకి వెళ్లినా ఆ గ్యాంగ్ వదలకుండా హాస్టల్లోకి చొరబడి కర్రలతో కిటికీలు, తలుపులు ధ్వంసం చేసి అతనిపైన దాడి చేశారు.
యాక్చువల్గా ఏం జరిగిందంటే, నేను నా పర్సనల్ కాల్ నేను మాట్లాడుకుంటుంటాను, చిన్న వేరే వాళ్ళకి ఇష్యూ వచ్చింది ఏమని మధ్యలో వెళ్ళి నేనే మాట్లాడుతున్నా, ఏమైందని మాట్లాడుతున్నా, నువ్వే నీకు అవసరం లేదని నా మీద దాడి చేశారు. ఫస్ట్ ఒకతను కొట్టారు, తర్వాత ఇద్దరిని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళతో కొట్టించారు. నా అందరూ అంతలోనే నా ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి అవసరం లేదని మీ అందరం హాస్టల్లో పోయి వచ్చాక అద్దం హాస్టల్లో పోలా వచ్చి డోర్లని వాళ్ళ కొట్టేసి ఆ అద్దాలని వాళ్ళు కొట్టేసి వచ్చి మనం చాలా అంటే చాలా కొట్టేశారు. అందులో ఇది B one one four B R S అధ్యక్షుడు అన్నవరం సత్య, విజయ్ అనే పర్సన్స్ ఉన్నారు. నాకు తెలిసిన వారికి వీళ్ళిద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళు. ఈ పర్సన్స్ నేను చాలా గుర్తుపట్టగలుగుతాను. చాలా అంటే చాలా కొట్టారు, దారుణంగా కొట్టారు. సీసీ కావాలంటే చెక్ చేసుకోండి, సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి. ఎవరు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఎవరిని కొట్టారు అని చెక్ చేసుకోవచ్చు. సీసీ కెమెరాలు కూడా చెక్ చేసుకొని చూసి బి అందులో బీఆర్ఎస్ పార్టీ అతను అంటున్నారు కదా, మాకు చా అతను తెలుసు ఇతను తెలుసు అని స్టేషన్లో కూడా చాలా దారుణంగా మాట్లాడారు. మేము ఏం చేయాలో అది చేస్తా అని మమ్మల్ని చాలా భయపెట్టించాడు అని.